Welcome to RTV. నేను శివరామకృష్ణ. మెడికవర్ హాస్పిటల్ సంబంధించి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ నిశ్చల్ శ్రీనివాస్ మనతో పాటు ఉన్నారు. అసలు ఈ ప్రస్తుత రోజుల్లో గ్యాస్ట్రో సంబంధించి అనేక ఇబ్బందులు పడుతున్నారు ప్రజలందరూ. అసలు ఏంటి దాని సమస్యలు, దాని పరిష్కారం ఏంటని చెప్పి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం.
హలో వ్యూయర్స్, నేను మీ doctor Nishtala Srinivas, chief gastroenterologist and hepatologist at Medicover Hospitals, MVP Visakhapatnam. Thank you.
ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
GERD అనేది ఒక కామన్ గ్యాస్ట్రోఇంటెస్టైనల్ డిజీజ్ అండి. గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లక్స్ డిజీజ్ దాని ఫుల్ ఫామ్. అంటే స్టమక్లో ఉండే యాసిడిక్ కంటెంట్స్ మనకి ఈసోఫేగస్కి రిటర్న్ వచ్చినప్పుడు దాన్ని GERD అంటారు. సో దాని సిమ్టమ్స్ ప్రిడామినెంట్లీ ఎలా ఉంటుందంటే గుండెలో మంట కానీ గొంతు దగ్గర కానీ మంట కానీ ఉంటుందన్నమాట. అయితే ఇది very common symptom. Almost every person ఏదో ఒక టైంలో వాళ్ళ లైఫ్ టైంలో వాళ్ళకి GERD అన్నది వస్తుంది. అయితే బయట ఎక్కడైనా తిన్నా లేదంటే హెవీ మీల్స్ తిన్నప్పుడు GERD అనేది చాలా కామన్గా వస్తుంది. అలాగే నెలకు ఒకసారో ఒక హాఫ్ డేనో ఒక పూట ఉండి పోయేదానికి మనకు అంత ఇబ్బంది ఉండదు. కానీ అదే కానీ లాంగ్ టర్మ్ GERD ఉండి నెలలో ఒక 5-6 సార్లు కానీ లేదంటే 5-6 రోజులు కానీ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నా, వారంలో ఎక్కువ సార్లు ఇబ్బంది పడుతూ ఉన్నా దాన్ని మనం డెఫినెట్గా సీరియస్గా పరిగణించి దానికి కావాల్సిన టెస్టులు కానీ దానికి కావాల్సిన ట్రీట్మెంట్ కానీ మనం చేయించుకుంటూ ఉండాలండి.
డాక్టర్ గారు, ఫ్యాటీ లివర్ అని తరచుగా వింటుంటూ ఉంటాం కదా, అంటే ఏంటి?
Fatty liver, as the name suggest, లివర్లో excess fat accumulation అండి. నార్మల్గా up to 10 to 20% fat అన్నది లివర్లో అక్యుములేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. That is taken as normal. కానీ మోర్ దెన్ 20% కానీ ఫ్యాట్ లివర్లో చేరిపోతే దాన్ని అబ్నార్మల్గా పరిగణిస్తాం. దానివల్ల వచ్చే నష్టం ఏంటంటే మనకి తెలియకుండానే ఎలా అయితే ఆల్కహాల్ తీసుకుంటే లివర్ పాడవుతుందో, ఎక్సెస్ ఫ్యాట్ కానీ లివర్లో అక్యుములేట్ అయితే గ్రాడ్యువల్గా ఓవర్ ఇయర్స్ పేషెంట్కి తెలియకుండానే లివర్ లోపల లోపల పాడైపోయి ఆల్మోస్ట్ 60-70% పాడైనంత వరకు కూడా వాళ్ళకి తెలియకుండా బై the time వాళ్ళకి తెలిసి వచ్చేసరికి లివర్ సిరోసిస్ అనేది అయిపోతుంది. సో అందుకనే ఫ్యాటీ లివర్ ఒక సీరియస్ లాంగ్ టర్మ్ డిజీజ్ కింద మనం పరిగణించి రెగ్యులర్గా మనం టెస్టులు గట్రా ఏమైనా ఉంటే చేయించుకుని ఐడియల్ వెయిట్ గెయిన్ వెయిట్ ఉంచుకోవాలి. దాని తర్వాత they should do regular exercises, diet control, sugar కానీ బీపీ కానీ కొలెస్ట్రాల్ కానీ ఏమైనా అసోసియేటెడ్ డిజీజెస్ ఉంటే అవన్నీ మనం కంట్రోల్లో పెట్టుకుని ఫిజికల్ యాక్టివిటీ చేసుకుని హెల్దీ డైట్ తీసుకుంటే మనం దాన్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఒకవేళ ఫ్యాటీ లివర్తో పాటు లివర్ ఫంక్షన్ అబ్నార్మాలిటీస్ అంటే LFTs చేసినప్పుడు SGOT, SGPT అనే ఎంజైమ్స్ ఉంటాయి. అవి కానీ అబ్నార్మల్గా ఉంటే మాత్రం వెంటనే దగ్గరలో ఉన్న గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవాలి.
ఒబిసిటీ అంటే ఊబకాయానికి సర్జరీ మాత్రమేనా, ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా?
మంచి క్వశ్చన్ అండి. Actually with the westernization of Indian diet and excess calorie consumption, obesity has become an endemic in Indian cities.
యూజువల్గా depending upon the type of obesity అండి, బాగా దానిలో కూడా మనం గ్రేడ్స్ అని ఇస్తాం, మైల్డ్, మోడరేట్, సివియర్ అని చెప్పేసి. సో మైల్డ్ మోడరేట్లో ఉన్నప్పుడు ఒబెసిటీకి మనం మెడికల్ థెరపీ కానీ ఎండోస్కోపీ థెరపీలు రెండు ఉంటాయండి. ఎండోస్కోపికలీ గ్యాస్ట్రిక్లో స్టమక్లో బెలూన్ పెట్టుకోవడం కానీ, ఎండోస్కోపికలీ స్టమక్ సైజుని తగ్గించడం కానీ మనం చేసుకోవచ్చు. ఈ ఇనీషియల్ స్టేజెస్లో అంటే మైల్డ్ అండ్ మోడరేట్ ఒబెసిటీ ఉన్నప్పుడు మాత్రం మనం డెఫినెట్గా we can try for medical or endoscopic therapy. Nowadays endoscopic therapy is more easily done, ఒక అవుట్ పేషెంట్ బేసిస్ లాగా మనం చేసుకోవచ్చు. కానీ బాగా సివియర్ ఒబెసిటీ ఉంటే మాత్రం, వెరీ సివియర్ ఒబెసిటీ ఉంటే మాత్రం మనం సర్జికల్ థెరపీకి వెళ్ళాల్సి వస్తుంది.
గాల్ బ్లాడర్ స్టోన్స్ ట్రీట్మెంట్ అంటే ఏంటి సార్? తరచుగా వింటుంటూ ఉంటాం మనం.
గాల్ బ్లాడర్ స్టోన్స్ మనకి పిత్తాశయం అంటాం కదా, అందులో స్టోన్స్ చాలామందికి ఏర్పడుతూ ఉంటాయండి. అయితే స్టోన్స్ ఉండి వాళ్ళకి ఎటువంటి సిమ్టమ్ లేకపోతే మనం కాస్త కొన్నాళ్ళు వెయిట్ చేయొచ్చు. Because treatment for gall bladder stones is predominantly surgery. సర్జరీయే దానికి ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకవేళ పేషెంట్ కానీ పెయిన్ వచ్చినా, లేదంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ కిందకి ఆ పైప్ ద్వారా కిందకి జారిపోయి ప్యాంక్రియాటిక్ డక్ట్ దగ్గర కానీ, లేదంటే కామన్ బైల్ డక్ట్ దగ్గర కానీ బ్లాక్ అయితే వాళ్ళకి విపరీతమైన నొప్పి వచ్చి జాండీస్, ఫీవరు ఇలాంటివన్నీ వస్తాయండి. దాన్ని మనం gall bladder complicated gall bladder disease అంటాం, లేదంటే గాల్ స్టోన్ ప్యాంక్రియాటైటిస్ అని. అలాంటప్పుడు మాత్రం ఎండోస్కోపీ థెరపీ చేయించుకుని ఈఆర్సీపీ అనే ప్రొసీజర్ ద్వారా ఆ పైప్లో ఉన్న స్టోన్స్ క్లియర్ చేసుకుని దాని తర్వాత గాల్ బ్లాడర్ సర్జరీ చేయించుకోవాలి. అదే లాప్రోస్కోపికలీ కానీ రోబో అసిస్టెడ్ కానీ లాప్రోస్కోపికలీ కొలెస్టెక్టమీ గాల్ బ్లాడర్ రిమూవ్ చేసుకోవచ్చు. అయితే అందరికీ గాల్ బ్లాడర్ సర్జరీ అన్నది మనం ఈ మధ్య we don't suggest them.
Doctor గారు, ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వడం అంటే ఏంటి? దానికి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా?
అంటే అన్ఇంటెన్షనల్ వెయిట్ లాస్ అండి. ఇప్పుడు చాలామంది ఎక్సర్సైజ్ చేయడమో, డైట్ చేయడమో, ఫిజికల్ యాక్టివిటీ పెంచి వెయిట్ లాస్ అన్నది అది న్యాచురల్. Because మీరు వెయిట్ తగ్గాలనుకుంటున్నారు కాబట్టి మీరు ఆ మాత్రం క్యాలరీ కట్ చేసి ఫిజికల్ యాక్టివిటీ పెంచారు. బట్ నా దగ్గరికి వచ్చే పేషెంట్స్ కానీ మీ ఇంట్లో కానీ ఎవరికైనా అన్ఇంటెన్షనల్ వెయిట్ లాస్ అంటే వాళ్ళు ఎటువంటి వెయిట్ లాస్ తగ్గడానికి ఎక్సర్సైజులు కానీ క్యాలరీ కట్ కానీ చేయకుండా బరువు తగ్గిపోతే మాత్రం అదొక రెడ్ ఫ్లాగ్ సైన్ అని మేము పరిగణిస్తాం. అంటే ఆకలి తగ్గిపోవడం, బరువు తగ్గిపోవడం. అదర్వైజ్ హెల్తీగా ఉండి ఒక 70 కిలో మనిషి 6 మంత్స్లో 3 మంత్స్లో 60 కిలోస్ 55 కిలోస్ వచ్చారంటే మాత్రం దాన్ని అన్ఇంటెన్షనల్ వెయిట్ లాస్ అని చెప్పి మనం దాన్ని సీరియస్గా తీసుకుని లోపల ఏమైనా ఇంటర్నల్ మ్యాలిగ్నెన్సీస్ ఏమైనా ఉన్నాయని కానీ మనం చూసుకోవాల్సి వస్తుంది. అదే నోట్లో మనం నా ప్రాక్టీస్లో, గ్యాస్ట్రోఎంట్రాలజీ ప్రాక్టీస్లో నేను రెడ్ ఫ్లాగ్స్ అని నేను చెప్తాను. ఎలాగంటే మనకి రెడ్ సిగ్నల్ పడితే డేంజర్ అని, లేదంటే రైల్వేస్లో కూడా రెడ్ ఫ్లాగ్ అంటే డేంజర్ అని అట్లా ఉంటుందో, గ్యాస్ట్రోఎంట్రాలజీ ప్రాక్టీస్లో ఒక 5 రెడ్ ఫ్లాగ్స్ నేను ఎప్పుడూ పేషెంట్స్కి చెప్తూ ఉంటానండి. ఒకటి ఏంటంటే అన్ఇంటెన్షనల్ వెయిట్ లాస్, మీరు అనుకోకుండానే బరువు తగ్గిపోవడం, లేదంటే అదర్వైజ్ హెల్తీగా ఉండి మనిషి ఆకలి బాగా తగ్గిపోవడం, అంటే టిఫిన్ చేస్తే మధ్యాహ్నం లంచ్ అవాయిడ్ చేయడం, లేదంటే డిన్నర్ చేయాల్సిన అవసరం రాకపోవడం. So unintentional weight loss, loss of appetite, అలాగే హీమోగ్లోబిన్ తగ్గిపోవడం అండి. ఎస్పెషల్లీ మేల్స్లో బ్లడ్ తగ్గడం అనేది ఒక డేంజరస్ డిజీజ్ కింద అండర్లయింగ్ డేంజరస్ డిజీజ్ ఉన్నదని మనం గుర్తించాలి. నెంబర్ 4, మోషన్లో బ్లడ్ పడడం కానీ వామిటింగ్లో బ్లడ్ పడడం కానీ. వామిటింగ్లో బ్లడ్ కూడా డేంజరస్ డిజీజ్, పెప్టిక్ అల్సర్ కానీ లివర్ సిరోసిస్లో కానీ అవుతుంది. మోషన్లో బ్లడ్ పడడం మెజారిటీ కేసెస్లో పైల్స్ are haemorrhoids వల్ల అవుతుంది. కానీ 30 to 40% cases of పైల్స్లోని మనకి ఏంటి అంటే అండర్లయింగ్ మ్యాలిగ్నెన్సీ వల్ల కూడా అవ్వచ్చు. So these are the 4-5 things we should always remember అండి.
ఈ బ్లడ్ మోషన్స్ అంటాం కదా సార్, అది ఎక్కువగా వింటుంటూ ఉంటాం.
ఎస్,
దాని కారణాలు ఏంటి, దాని పరిష్కారం ఏంటి?
రైట్, బ్లడ్ మోషన్స్ అన్నది కామన్గా మనం బయట ఎక్కడైనా ఇన్ఫెక్టెడ్ ఫుడ్ తింటే అప్పుడు ఇన్ఫెక్షన్ వల్ల వచ్చేది కూడా దాన్ని బేసిలరీ డిసెంట్రీ కానీ లేదంటే అమీబిక్ డిసెంట్రీ కానీ అంటాం. సో వీటి వల్ల ఏంటి అంటే మనకి ఇన్ఫెక్షన్ వచ్చి టెంపరీగా 3 to 5 days blood motion అన్నది జరుగుతుంటుంది. చాలామంది కామన్గా బయట క్యాంప్స్ గట్రా వెళ్ళినప్పుడు జరిగే అవకాశం ఉంటాయి. కానీ అది 3 నుంచి 5 రోజులు మ్యాక్సిమం వారం రోజుల్లో తగ్గిపోవాలండి. కానీ నెలల తరబడి బ్లడ్ మోషన్స్ ఉన్నా లేదంటే ఎక్కువ బ్లడ్ పోతున్నా అంటే ఒకే రోజు ఒక హాఫ్ లీటర్ 1 లీటర్ వరకు కూడా బ్లడ్ పోతూ ఉంటుంది కొంతమందికి. ఇలాంటి డిజీజెస్ ఉంటే మాత్రం డెఫినెట్గా మనం కొలనోస్కోపీ నాకు ప్రొసీజర్ చేయించుకుని లోపల అల్సర్స్ ఉన్నాయా లేదంటే అల్సరేటివ్ కొలైటిస్ ఉన్నదా, కొలోనిక్ మాలిగ్నెన్సీస్ ఉన్నాయా, ఇవన్నీ మనం చూసుకోరండి. సో టెంపరీగా 1-2 డేస్లో వచ్చి 3-4 డేస్లో తగ్గిపోయే blood motions is okay. But beyond that 1 week దాటి కానీ బ్లడ్ పడుతుందంటే మాత్రం డెఫినెట్గా ఒక మేజర్ డిజీజ్ కింద మనం గుర్తించాలి.
డాక్టర్ గారు, లివర్కి సంబంధించి పచ్చ కామెర్లు అసలు ఎందుకు వస్తాయి, కారణాలు ఏంటి, ఎలాంటి పరిష్కారాలు మన దగ్గర ఉంటాయి?
ఈ జాండీస్ అనేది ఒక చాలా ట్యాబూ టాపిక్ అండి. ఇప్పటికీ కూడా ఎంత అడ్వాన్స్ అయిన మెడికల్ సైన్సెస్ పచ్చికామలు రాగానే ఇంట్లలో కానీ పల్లెటూరులో కానీ సిటీస్లో కానీ ఫస్ట్ ఏం చేస్తారంటే వాళ్ళకి ఫుడ్ మానేస్తారు, ఏమీ పెట్టకుండా మజ్జిగ అన్నం కానీ అరటిపండు కానీ పెడతారు. ప్లస్ రెండోది ఏంటంటే ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ హోమియోపతి మెడిసిన్ చేస్తారండి. ఇది అస్సలు చేయకూడదు, because అందులో ఏ రకమైన కెమికల్స్ ఉన్నాయో మనకు తెలీదు. అండ్ ఆల్రెడీ పాడై ఉన్న లివర్ టెంపరీగా జాండీస్ వచ్చి పాడై ఉన్న లివర్కి ఇలాంటివి ఏమైనా మందులు ఇస్తే కానీ ఎక్కువ ఇంకా పాడైపోతుంది. సో నేను నా దగ్గరికి జాండీస్ పేషెంట్ వస్తే ఫస్ట్ దానికి రీజన్ మనం కనుక్కుంటామండి. జాండీస్కి మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. ఆల్కహాల్ వల్ల ఒక రీజన్, ఎక్కువ ఆల్కహాల్ తీసుకున్నా, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఇందాక చెప్పినట్టు గాల్ బ్లాడర్ స్టోన్స్ కిందకి జారిపోయినా, గాల్ బ్లాడర్ కానీ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ వల్ల కూడా రావచ్చు. లేదు అంటే కొన్ని డ్రగ్స్, మనకి టీబీ మందులు వాడతారు కొంతమంది, దానివల్ల కూడా డ్రగ్ ఇండ్యూస్డ్ లివర్ ఇంజురీ అంటారు, అది కూడా జరగచ్చు. ఇంకా వైరల్ హెపటైటిస్ అండి, మనం బయట ఎక్కడైనా క్యాంప్స్కి వెళ్ళినప్పుడు బయట ఫుడ్ తింటే ఎస్పెషల్లీ నార్త్ ఇండియా సైడ్ ఇది కొంచెం ర్యాంపెంట్గా ఉంటుంది. Hepatitis A virus and hepatitis E virus అని వాటి వల్ల కూడా జాండీస్ వస్తుంది. దాని తర్వాత hepatitis B and C virus వల్ల కూడా జాండీస్ వస్తుంది. సో మా దగ్గరికి రాగానే ఫస్ట్ దేనివల్ల జాండీస్ వచ్చిందన్నది మనం కనుక్కొని, అది స్టోన్ వల్ల అయితే ఎండోస్కోపికలీ ERCP చేసి స్టోన్స్ క్లియర్ చేస్తాం, క్యాన్సర్ అయితే వాటిని సర్జరీకి పంపిస్తాం, ఈ వైరల్ హెపటైటిస్ వల్ల వస్తే దానికి తగిన ట్రీట్మెంట్ పెడతాం, ఈ డ్రగ్ ఇండ్యూస్ వల్ల అంటే ఈ ట్యాబ్లెట్ వల్ల సైడ్ ఎఫెక్ట్ వల్ల వస్తే దానికి మనం ట్యాబ్లెట్స్ మార్చడం, ట్యాబ్లెట్స్ తగ్గించడం చేస్తాం. చిన్నపిల్లల్లో సికిల్ సెల్ డిజీజ్ అని లేదంటే థెలసీమియా అని చెప్పి కొన్ని డిజీజెస్ ఉంటాయి, అవి జన్యుపరంగా వచ్చే డిజీజెస్. వాటికి మనం లాంగ్ టర్మ్ థెరపీ ఎలా ఏంటన్నది మనం ప్లాన్ చేసుకుంటాం. మోస్ట్ ఇంపార్టెంట్, భయపడకండి జాండీస్ రాగానే ఎవరికైనా. దానికి రీజన్ మనం తెలుసుకుంటే ట్రీట్మెంట్ ఎన్నాళ్ళు పెట్టాలి, ఏంటి పెట్టాలి, ఎలా అన్నది మనం సైంటిఫిక్గా ప్రూవ్ చేసుకుని చేసుకోవచ్చు. So please visit a nearest gastroenterologist. ఎవరైనా మీ వాళ్ళలో ఎవరికైనా జాండీస్ ఉంటే మాత్రం ఆయుర్వేదిక్ మెడికేషన్ కానీ హోమియోపతి మెడికేషన్ కానీ ప్లీజ్ దయచేసి వెళ్ళకండి జాండీస్ ఉన్నప్పుడు.
ఈ పచ్చకామెర్లు రాకుండా వ్యాక్సినేషన్ ఏమైనా ఉన్నాయా డాక్టర్ గారు?
అవునండి, of all the different diseases మనకి రెండు వైరల్ హెపటైటిస్ కోసం వ్యాక్సిన్స్ వచ్చాయండి. One is hepatitis A virus కోసం వ్యాక్సిన్స్ ఉన్నాయి, అలాగే హెపటైటిస్ బి వైరస్ కోసం వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఈ రెండు వ్యాక్సిన్స్ చాలా సక్సెస్ఫుల్గా పనిచేస్తాయి. More than 98 to 99% patients ఎవరికైతే వ్యాక్సిన్ ఇస్తామో వాళ్ళకి రాకుండా ఉంటుంది. సో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా హెపటైటిస్ బి వైరస్ ఉన్నదని మీకు ఎవరికైనా తెలిస్తే వెంటనే మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టెస్ట్ చేయించుకుని ఆ వ్యాక్సిన్ వాళ్ళకి లేకపోతే మాత్రం డెఫినెట్గా వ్యాక్సిన్స్ వేయించుకోవాలండి.
డాక్టర్ గారు, లివర్ సిరోసిస్ అంటుంటూ ఉంటారు కదా, అంటే ఏమిటి, కారణాలు ఏమిటి అసలు?
లివర్ సిరోసిస్ అంటే లివర్ పాడవడానికి ఒక చాలా కారణాలు ఉంటాయండి. ఏదైనా సరే లాంగ్ స్టాండింగ్గా అంటే సంవత్సరాల తరబడి లివర్ పాడైతే, ఫర్ ఎగ్జాంపుల్ ఆల్కహాల్ ఒక 25 సంవత్సరాలు తాగినా, హెపటైటిస్ బి వైరస్ చాలా సంవత్సరాల నుంచి ఉన్నా, హెపటైటిస్ సి వైరస్ చాలా సంవత్సరాల నుంచి ఉన్నా, ఇలాంటి లాంగ్ స్టాండింగ్ డిజీజెస్ ఏవైనా చాలా రోజుల నుంచి లివర్ని పాడు చేస్తే, ఇందాక అనుకున్న ఫ్యాటీ లివర్ కూడా 20-30 ఇయర్స్ కానీ అలాగా బ్యాక్గ్రౌండ్లో ఉంటే అవి ఎండ్ స్టేజ్ లివర్ డిజీజ్ అంటే అల్టిమేట్లీ అవన్నీ లివర్ సిరోసిస్కి అయిపోతాయండి. లివర్ సిరోసిస్ అంటే ఇక పర్మనెంట్గా లివర్ డ్యామేజ్ అయిపోయినట్టు. సో దానివల్ల కాంప్లికేషన్స్ వస్తాయి. బ్లడ్ వామిటింగ్ రావచ్చు, పొట్టలో నీరు చేరచ్చు, జాండీస్ రావచ్చు, పేషెంట్ మగతలోకి వెళ్ళిపోవడం, కోమాలోకి వెళ్ళిపోవడం, బ్లడ్ గడ్డ కట్టకపోవడం, ఎక్కడ పడితే అక్కడ బ్లడ్ లీక్ అయిపోవడం, blood vomitings. So liver cirrhosis అన్నది అన్ని రకాల లివర్ డిజీజ్కి లాంగ్ స్టాండింగ్ డ్యామేజ్ జరిగితే అది పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోయే స్టేజ్ మనం లివర్ సిరోసిస్ అని చెప్తాం.
డాక్టర్ గారు, ఈ ప్రక్రియలో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారా? అసలు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం కొంచెం చెప్పండి.
ఎస్, సో ఇప్పుడు పేషెంట్ ఎవరికైనా హెపటైటిస్ బి కానీ ఫ్యాటీ లివర్ కానీ సంవత్సరాల తరబడి ఉండి వాళ్ళకి మనం సిరోసిస్ అని డయాగ్నోస్ చేసాం అనుకోండి. సిరోసిస్లో రెండు రకాల స్టేజెస్ ఉంటాయి. ఒకటి కాంపన్సేటెడ్ అండ్ డీకాంపన్సేటెడ్ అని చెప్పేవాడు. డీకాంపన్సేటెడ్ అంటే పొట్టలో నీరు చేరిపోయి డీప్గా జాండీస్ రావడం, పేషెంట్ మగతలోకి వెళ్ళడం, లేదంటే బ్లడ్ వామిటింగ్ వస్తాయి. అలాంటి స్టేజ్లో ఇంక ఏ రకమైన మెడిసిన్ లాంగ్ టర్మ్ పని చెయ్యదు, టెంపరీగానే పనిచేస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి మనం లివర్ ట్రాన్స్ప్లాంట్ అనేది ఆఫర్ చేస్తే వాళ్ళకి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ చాలా బాగుంటుంది. We at Medicover Hospitals, we are offering liver transplant to these kind of advanced liver disease patients అండి. సో కరెక్ట్గా మీరు గ్యాస్ట్రెంట్రాలజిస్ట్ని, హెపటాలజిస్ట్ని కనుక్కొని వెదర్ ఈ పేషెంట్, ఈ సిరోసిస్ పేషెంట్కి ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉంటుందా లేదా అని కనుక్కుంటే వాళ్ళు మీకు ప్రాపర్గా గైడ్ చేసినారు.
ఇది గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్ నిశ్చల్ శ్రీనివాస్ గారితో అసలు లివర్ సంబంధించి, జాండీస్ సంబంధించి ఎలాంటి వైద్యం చేయించుకోవాలి, డాక్టర్ గారిని ఎప్పుడు సంప్రదించాలని చెప్పి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ నిశ్చల్ శ్రీనివాస్ అయితే మనకి తెలియజేయడం అనేది జరిగింది. మరిన్ని health అప్డేట్ కోసం చూస్తూ ఉండండి ఆర్టీవీ. కెమెరామెన్ రమణ కుమార్తో శివరామకృష్ణ, విశాఖపట్నం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.